ఈ మనీష తాను చెప్పిన అబద్ధానికి తానే బలైపోయిందండి. ఇంకా మిత్రకి యాక్సిడెంట్ అయిందని తెలిసి అరవింద, జయదేవ్, వివేక్ కారులో బయలుదేరుతూ ఉంటే నేను కూడా వస్తానంటే మీతో పాటు మిత్రని చూడడానికంటే, మనీష హాస్పిటల్ చాలా దూరం, నువ్వు అంత దూరం జర్నీ చేయకూడదు, ఇంట్లోనే ఉండు, నాకు నీ కడుపులో ఉన్న బిడ్డ ముఖ్యమని అయితే అరవింద చెప్తే ఈ మనీష మొహం చూడాలండి ఇంకా మాడిపోద్ది అనమాట. ఈ మిత్రతో ఎక్కడికి వెళ్ళనీరు, మిత్ర కోసం ఎక్కడికి వెళ్ళనీరు, ఎప్పుడు ఇంట్లోనే ఉంచుతున్నారనమాట మనీషని. ఇంకా నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ చెప్తాడనమాట, మిత్రకైతే ప్రాణాపాయం ఏమీ లేదండి, మీ కోడలు సకాలంలో అయితే ఫోన్ చేసి బ్లడ్ అరేంజ్ చేయమని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేసింది, అందుకే మిత్రకైతే మేము ట్రీట్మెంట్ చేసి కాపాడగలిగామని అయితే డాక్టర్ చెప్తాడనమాట. ఇంకో పక్క మిత్ర కూడా చెప్తాడనమాట, అమ్మ మేమైతే కారు చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము, ఇంతలోపు లక్కీ కాల్ చేసేసరికి మేము కారు స్పీడ్ కొద్దిగా తగ్గించాము, అప్పుడు కారు టైలు పేలిపోయి కారు రివర్స్ అయిపోయింది. ఒక రకంగా యాక్సిడెంట్ ముందు నన్ను లక్కీ కాపాడితే యాక్సిడెంట్ అయ్యాక నన్ను ఫైల్ను అయితే లక్ష్మీయే కాపాడి హాస్పిటల్కి తీసుకొచ్చిందని అయితే జరిగింది చెప్తాడనమాట. ఇంకా అరవింద మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట, అసలు లక్కీ తన కొడుకు సొంత రక్తం కాదు కదా, ఎలా లక్కీ వల్ల మిత్ర కాపాడబడ్డాడని ఆలోచిస్తూ ఇంకా ఏమండి మనం ఒక చోటకెళ్ళాలి పదా అని చెప్పి జయదేవుని తనతో అయితే గురువుగారి దగ్గరికి అయితే తీసుకెళ్తుంది అనమాట. అసలు ఇక్కడ లక్కీకి అయితే రోజు రోజుకి ఇంపార్టెన్స్ పెరుగుతుందనమాట. ఎందుకంటే లక్కీ గురించి ఇంకా నిజం ఒక్కటే బయటపడిందనమాట. అందుకని మన లక్కీ గురించి అయితే అనుమానాలు అందరిలో మొదలయ్యాయి అన్నమాట.